ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సినీ నటుడు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణను విమర్శించే స్థాయి మీది కాదని హిందూపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపై తెలుగుదేశం పార్టీ నాయకులు ధ్వజమెత్తారు. సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో శనివారం స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తెదేపా నేతలు మాట్లాడుతూ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని చూసి బాలకృష్ణ భయపడుతున్నాడని వైకాపా నాయకులు పేర్కొనడం హాస్యాస్పదమన్నారు. భయపడడం అనేది బాలయ్య హిస్టరీలోనే లేదని అన్నారు. ప్రస్తుత వైకాపా నియోజకవర్గ సమన్వయకర్త దీపికా వేణురెడ్డి ఎన్నికల దాకా ఇక్కడ ఉంటుందో లేదో ముందు చూసుకోవాలన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సోదరుని కుమారుణ్ణి హిందూపురం అసెంబ్లీకి పోటీ చేయించే ఆలోచనలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నారని వారు ఆరోపించారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగేళ్లు తొమ్మిది నెలల్లో ఒక్క అభివృద్ధి కార్యక్రమైనా చేసి చూపించారా అని వారు ప్రశ్నించారు. మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజ పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత రైల్వే రోడ్డు విస్తరణ పనులు సంబంధించి మొదటి సంతకం చేశారని, ఆ పనులు పూర్తి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మాట్లాడితే బాగుంటుందని వారు విమర్శించారు. గడిచిన నలభై ఏళ్లలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎనలేని అభివృద్ధి పురంలో జరిగిందన్నారు. అభివృద్ధిని చూసి ప్రజలు ప్రతి ఎన్నికల్లోనూ టీడీపీకి పట్టం కడుతున్నారని వారు తెలియజేశారు. బాలకృష్ణను విమర్శించే ముందు వైకాపా నాయకులు వారి స్థాయి ఏమిటో గుర్తించుకోవాలని టీడీపీ నేతలు హితవు పలికారు. ఈ సమావేశంలో హిందూపురం పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి అంబికా లక్ష్మీనారాయణ, పట్టణ టీడీపీ అధ్యక్షులు డిఈ రమేష్, ఆర్ఎంఎస్ షఫీ, కౌన్సిలర్లు సతీష్, రాఘవేంద్ర, నాయకులు వెంకటరమణప్ప, హిదాయత్, అంజనప్ప, శివశంకర్, కిరికెర మాజీ సర్పంచ్ రాము, దుర్గా, నవీన్, మహిళా నేతలు విజయలక్ష్మి, చెన్నమ్మ తదితరులు పాల్గొన్నారు.
పోలీసులు ముందర పెట్టుకొని ఏ ధర్నా కార్యక్రమం చేయకోకుండా, ఏ నిరసన కార్యక్రమం చేయకోకుండా అంగన్వాడీ వాళ్ళకు కూడా ఇబ్బందులు పెట్టుకుంటూ మీరు చేసే కార్యక్రమాన్ని కూడా ప్రజలు గుర్తిస్తున్నారు. ఖచ్చితంగా మీ అందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో, రాబోయే ఎలక్షన్లో మిమ్మల్ని మాత్రం మామూలుగా పంపించారు బయటికి. ఇక్కడి నుంచి జీవితంలో మళ్ళీ హిందూ అంటే భయపడేలాగా ఓటు తీర్పు ఉంటుందని తెలియజేసుకోవాలి. మీరు చూస్తా ఉన్నారు, మీకు అధికారం ఇచ్చారు నాలుగున్నర సంవత్సరాల పాటు మీరు చూస్తా ఉన్నారు. పరశురాములు గారు మా పార్టీలోకి వచ్చారు కాబట్టి ఆయన కంటికి రెప్పలా మేము కాపాడుకుంటామన్నాడు. అంతకుమించి వేరే మాట ఏం మాట్లాడలేదు. అంటే కంటికి రెప్పగా రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత శాసనసభ్యుడిగా హిందూపురంలో ఉన్నటువంటి ప్రతి ప్రజల మీద కూడా చూసుకుంటున్నాం. ఈరోజు కరోనా సమయంలో ఈరోజు కరోనా వచ్చి ఎవరికి వారు పారిపోయి అసలు వైసీపీ పార్టీ వాళ్ళు ఎక్కడున్నారో తెలియని పరిస్థితిలో కూడా ఆయన హైదరాబాద్లో కూర్చొని కోట్లాది రూపాయలు సంబంధించినటువంటి మందులు కానీ, వెంటిలేటర్స్ కానీ, స్ట్రెచ్చర్లు కానీ, ఎక్స్రే మిషన్లు కానీ ఇవన్నీ తీసుకొచ్చి మన హిందూపురం ప్రజల యొక్క ప్రాణాలు కాపాడే దిశగా ఆయన ప్రయత్నం చేసినటువంటి వ్యక్తిగా కంటికి రెప్పలా కాపాడుకుంటూనే వస్తున్నాడు ప్రతి ఒక్కరిని కూడా. అది ప్రత్యేకంగా చెప్పిందే కాదు. అంటే ఒక వ్యక్తికి భరోసా ఇచ్చి మీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి మిమ్మల్ని కాదని ఈ పార్టీలోకి వస్తున్నాడంటే ఒకసారి సిగ్గుపడండి మీరు. ఎందుకంటే అతను ఆ పార్టీల తర్వాత గెలిచిన తర్వాత మీరు ఎందుకు అతన్ని పట్టించుకోవట్లేదు, లేదా ఎందుకు అతన్ని మీరు వదిలేశారనే విషయాన్ని ఒకసారి మీరు గమనించుకోండి, ఆలోచన చేసుకోండి. ఇంకా చాలా మంది కౌన్సిలర్లు మళ్ళీ మా పార్టీలో వచ్చి సిద్ధంగా ఉన్నారు కాబట్టి దయచేసి ఇప్పుడైనా గమనించండి ఎవరెవరికి మీరు ఏ విధమైన ఇబ్బందులు పెట్టారు. గతంలో ఉన్నటువంటి మొన్న రీసెంట్గా ఒక నాలుగేళ్ల ముందర కూడా.
హిందూపూర్ నియోజకవర్గాన్ని ప్రపంచంలో పటంలో పెట్టడానికి ప్రయత్నిస్తున్నటువంటి మా బాలయ్య గురించి నిన్న హిందూపూర్ చరిత్రను దుర్భాషలాడినటువంటి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నిన్న ప్రెస్ మీట్ పెట్టిన సందర్భంగా ఈరోజు ప్రెస్ మీట్ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. అయ్యా వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఒకటి గమనించాలి. నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీని హిందూపూర్ నియోజకవర్గంలో ఎన్టీఆర్ కుటుంబాన్ని తెలుగుదేశం పార్టీని ఆదరిస్తున్న సందర్భంలో కొన్ని విషయాలు మీకు తెలియాలి. ఎందుకంటే నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీని హిందూపూర్ ప్రజలు ఆదరిస్తున్నారనే అభిమానంతో ప్రియతమ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు హిందూపురానికి ఏమేమి సౌకర్యాలు కావాలో, ప్రపంచ పటంలో హిందూపురాన్ని ఏ విధంగా చూపించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో హిందూపూర్ ప్రాంతాన్ని అభివృద్ధి పరుస్తూ వస్తున్నాడు. గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం ఉన్నప్పుడు లేపాక్షి ఆలయాన్ని ప్రపంచ పటంలో నిలపడానికి ఆలయ అభివృద్ధి కోసం అనేక ఉత్సవాలు కానివ్వండి, అభివృద్ధి నిధులు కానీ మంజూరు చేసిన విషయం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి కనిపించలేదని అడుగుతున్నా. అదేవిధంగా నలభై సంవత్సరాల్లో బీసీలు కానీ ఎస్సీలు కానీ చదువుకు నోచుకోలేని పరిస్థితుల్లో అనేక బీసీ రెసిడెన్షియల్ కానీ స్కూల్ కానివ్వండి, కాలేజీలు కానీ మంజూరు చేసింది తెలుగుదేశం పార్టీ కాదని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా మైనార్టీలు ఎక్కువగా నివసించే హిందూపూర్ నియోజకవర్గంలో మైనార్టీల మసీదులకు డబ్బులు కానివ్వండి, వాళ్ళ సంక్షేమం గురించి కానివ్వండి ఆలోచించినటువంటి వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారు కాదే అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా మైనార్టీ శాసనసభ్యుని చేసినటువంటి పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక మైనార్టీ నాయకుని ఇన్ఛార్జ్గా ఉంటే ధర్మేసి అతనికి అడ్డుకొని ఈ హిందూపురం ప్రాంతం నుంచి తరిమి కొట్టి మీరు దోపిడీ చేసుకోవడానికి ఇక్కడ ఇన్ఛార్జ్గా వేయించుకున్నటువంటిది నిజం కాదని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా బీసీ భవనాలు ఈ రోజు అన్ని అన్ని బీసీ కులస్తులకి భవనాలకు సాయం చేసింది నందమూరి బాలకృష్ణ గారు కాదని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. మీరు ఈ రోజు ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి పెద్దిరెడ్డి ఒక్కరోజు ఒక రోడ్డు వచ్చి ఏ విధంగా హిందూపురంలో ఉండే సంపద దోచుకుపోవచ్చని రోడ్లు చూసుకోవడానికి వస్తున్నావే కానీ ఒక్కసారి సూగూరు రోడ్డు అంటే వస్తే ఇసుక టిప్పర్లు ఏ విధంగా పోవచ్చు, ఒక్కసారి లేపాక్షి రోడ్డు అంటే వస్తే ఇసుక టిప్పర్లు ఏ విధంగా పోవచ్చు అని వస్తున్నావే తప్ప ఈ హిందూపురానికి నువ్వేమైనా పొడిచిందేమైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. పెద్దిరెడ్డి కుప్పంకి వెళ్ళావు, ఆ రోజు ఏదో మున్సిపాలిటీలో బెదిరించి నాలుగు కౌన్సిలర్లు గెలుస్తానే కుప్పం గెలుస్తున్నావని ఆ ఆనందపడ్డావు, అది నీ కలగానే మిగిలిపోయింది. ఈ రోజు హిందూపురానికి వచ్చినావు ఏదో పొడుస్తానని, ఏమి పొడలేవు, ఏమి పీకలేవు. నందమూరి బాలకృష్ణ మూడోసారి శాసనసభలో అడుగు పెడుతున్నాడు. ఈ హిందూపురానికి రింగ్ రోడ్డు కానివ్వండి, హిందూపురం కావాల్సిన సౌకర్యాలు కానివ్వండి, హిందూపురాన్ని ప్రపంచ పటంలో నిలిపే దాంట్లో నందమూరి బాలకృష్ణ గారు ముందుంటారు కాబట్టి ఇవన్నీ హిందూపురం ప్రజలకు తెలుసు కాబట్టి హిందూపురం ప్రజలు మిమ్మల్ని తరం కొట్టే రోజు దగ్గరలో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక్క విషయం, ఇన్ఛార్జ్ ఉన్నటువంటి వేణురెడ్డి గారు నిన్న మాట్లాడారు, మా ఆయన వస్తే దడాని. ఏం దడయా? ఒక దోపిడీదారుడు వస్తే దడే ఉంది. హిందూపురం ప్రజల్ని ఏమైనా దోపిడీ సంపద దెంగపోతాడేమని హిందూపురం ప్రజలు భయపడాలంతే, ఎవరు భయపడరు. హిందూపురంలో ఇసుక కానీ గనులు కానీ హిందూపురంలో వ్యాపారస్తుల దగ్గర ఉండే ధనం కానీ దోపిడీ చేసేదానికి మీ పెద్దిరెడ్డి నువ్వు వచ్చావు తప్ప హిందూపురం ప్రజలకు చేయండి ఇది శూన్యమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. బాలకృష్ణ గారు మూడోసారి ఎమ్మెల్యేగా యాభై వేల ప్రజలతో హిందూపురం ప్రజలు గెలిపించబోతున్నారు. ఇది నిజమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
పత్రికా విలేకరులకు, ఇప్పుడు చేసిన తెలుగుదేశం పార్టీ పెద్దలకు, కార్యకర్తలకు, నాతోటి కౌన్సిలర్లకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. రెండు రోజులు మూడు రోజుల కింద వచ్చేసి నాకు తెలుగుదేశంలో పోయినామని ఇబ్బందులు పెడుతున్నారు. ఎవరు ప్రజా ఎవరు బలంతో పోయిండ్లే, ఎవరు టార్చర్తో నేను పోలే, నా స్వతంత్రంగా నేను పోయినాను. రమేష్ అన్న వచ్చి ఇట్లా పోలీసు వాళ్ళు వచ్చి ఇట్లా టార్చర్ చేస్తున్నారు, నాకు ఇబ్బందులు పెడుతున్నారు అంటే నాకు వచ్చి జట్లో వచ్చి పిలుచుకొచ్చినారు. అంతేగాని వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు పోయినలే, నా సొంత నిర్ణయంతో నేను పోయినాను. మళ్ళా చెప్తున్నారు వేరే వాళ్ళు ఇట్లా రాజీనామా అయ్యాలా అది ఇది అంటే, గతంలోనే నేను రాజీనామా ఇచ్చిన, వాళ్ళే ఆమోదం చేయలే. వార్డులో వచ్చి అభివృద్ధి చేసినారు అది చేసినారు అని చెప్తున్నారు. ఇంతవరకు అభివృద్ధి అనేది లేదు. నాకు ఒక కౌన్సిలర్ అయ్యి ఒక పనులు చేయలేదు అనే ఒక జనాల్లో తిట్టుకునే దాని కింద ముందే జాగ్రత్త పడి అభివృద్ధి ఎక్కడుంది అనేది ఆలోచించి నేను ఒక పెద్ద ఆయన మన నందమూరి బాలకృష్ణ గారు ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేస్తారని వాళ్ళ సహకారాల్లో సేవ చేయాలని నేను సొంత నిర్ణయంగా వచ్చినాను.
మేము సాధించినారు, సాధిక సాధించిపోతున్నామని. డయాలసిస్ ఒకటే అనేది కాదు, కరోనా టైంలో మూడు నాలుగు తూర్లు బాలకృష్ణ గారు కిట్లు తెచ్చి కోట్లాది రూపాయలు కిట్లు తెచ్చి హాస్పిటల్లో లేకుంటే సహాయం చేసినారు. సొంత నిధులతో కరోనాకి టాబ్లెట్లు పంచినారు. ఇప్పుడు ఇంటింటికి పోయి పల్లి పల్లికి పోయి ఆరోగ్యం సిటీ ఇది బస్సు పెట్టి ఊరూరు తిరుగుతా ఉన్నారు. ఆ ఒక్క పని ఏమన్నా ఆంధ్రప్రదేశ్లో మీరు చేసినారా? అన్నీ వద్దు, ఓన్లీ గవర్నమెంట్ ల్యాబ్ ఉన్నప్పుడు మా బాలకృష్ణ గారు మొబైల్ మెడిసిన్ తీసుకొని పోయి ప్రతి ఒక్క నియోజకవర్గంలో చెక్ చేస్తూ ఉన్నాడు. అందరినీ అడిగి తెలుసుకొని వాళ్ళని ఆరోగ్యాల గురించి కాపాడుతూ ఉన్నాడు. ఎన్నో ట్యాబ్లెట్లు కిట్లు ఇచ్చినారు, ఎన్ని రకాలుగా మద్దతు చేస్తున్నారు. ఇది హాస్పిటల్ ఉండదు, ఇది ఈ హాస్పిటల్ పశువుల హాస్పిటల్ కానీ అన్ని విధాలుగా చెప్పుకోవాలంటే మాకు ఇది చాలా సేపు అవుతుంది. అర్థం చేసుకున్నా మాట్లాడే కంటే ముందు నేనేం మాట్లాడుతా ఉన్నాను, ఇది చెప్తే జనాలు నమ్ముతారా లేదా అని ప్రజల్లో పోయి కనుక్కోండి. బాలకృష్ణ గారి డెవలప్మెంట్ బాగుందో, వైఎస్ఆర్ డెవలప్మెంట్ బాగుందో, వందకి ఎనభై పర్సెంట్లు కాదు తొంభై పర్సెంట్లు తెలుగుదేశం పరిపాలనలో అభివృద్ధి జరిగింది. పది పర్సెంట్లు కూడా దీంట్లో జరిగింది లేదు.
అక్రమాలు, దౌర్జన్యాలు, బెదిరింపులు చేసేవాళ్ళు మీరా మా బాలయ్య గురించి మాట్లాడేది? మీ యోగ్యత ఉందా? మీకు అర్హత ఉందా మీకు బాలయ్య గారి గురించి మాట్లాడడానికి? ఎక్కడ చేశారు అభివృద్ధి? నాలుగు సంవత్సరాల తొమ్మిది మాసాలు అయిపోయింది. ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది మాసాల్లో మీ అభివృద్ధి అనేది ఎక్కడైనా జరిగిందా? చైర్పర్సన్ గారి తొలి సంతకం ఏమైంది? ఎంతవరకు వచ్చినాయి? రోడ్లు వేశారా? బిల్డింగ్లో ఆక్యుపేషన్ తొలగించారా? మీ తొలి సంతకం మూడు సంవత్సరాలకు మోక్షం ఇప్పుడు మీరు మాట్లాడేదే. నా ఆరు నెలల నుంచి కౌన్సిల్ సమావేశాలు నిర్వహిస్తాను లేదు. ప్రజాభివృద్ధి కార్యక్రమాల గురించి కౌన్సిల్ ఎజెండాలో పెడితే ఇట్లా ఇట్లా మా మాటలకు సమాధానం ఇవ్వకుండా పారిపోయి వాకులేసుకుని వాయిదాలు వేసేవాళ్ళు మీరు మాట్లాడేది, కూర్చొని మాట్లాడేది. ఇంకో ఆయన పెద్ద ఆయన, ఆయన యా పార్టీలో ఉంటారో యా వర్గంలో ఉంటారో తెలియ ఆయనకే తెలియదు. ఎప్పుడో వస్తారు, చుట్టుపు చూపు మాదిరి వచ్చి మాట్లాడతారు, మేమంతా కలిసిపోయినామంటారు, మళ్ళీ విడిపోయినామంటారు, మళ్ళీ వాళ్ళే ఓడిస్తారు, పక్కలో కూర్చోమని వాళ్ళే ఓడిస్తామంటారు, ఈ పక్కలో కూర్చొని గెలిపిస్తామంటారు. ఇదా మీదే. మా నాయకులు ఇక్కడ ఉన్న వాళ్ళంతా బాలయ్య గెలుపు కోసం పనిచేసే వాళ్ళు అంతా ఎక్కడ గ్రూపులు కానీ తగాదాలు మీలాగా వచ్చే వారాలు మాదిరి లేవు, సచ్చాగా ఉన్నాం. బాలయ్య బాటలో నడుస్తూ ఉన్నాం మేము. మీరు మా బాలయ్యని ఏం చేస్తారు? లాస్ట్లో ఏమన్నారు మాట, తరిమేస్తామని. ఎలక్షన్ మూడు నెలలే ఉన్నాయప్పా, చూస్తాం ఎవరు హ్యాట్రిక్ సాధిస్తారో, ఎవరు ఇంటికే పరిమితం అయిపోతారో, ఎవరికి రాజకీయ భవిష్యత్తు లేకుండా అయిపోతారో ప్రజలు నిర్ణయిస్తారు. మీరు కాదు నిర్ణయించేది. ఏదో పెద్దారెడ్డి మొత్తం కోసం మాట్లాడతారా ప్రెస్ మీట్లో? ఉన్నా లేనివన్నీ అవాస్తవాలు మాట్లాడతారా ప్రెస్ మీట్లో? ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు చూడండి, మీరేమన్నా చేసింటే మాట్లాడండి. మేము చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి, ఇంకా చాలామంది నాయకులు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కానీ మీరు మీరు ఆత్మహత్య చేసుకొని మాట్లాడాల్సిందిగా, విజ్ఞతతో మాట్లాడాల్సిందిగా, మంచి పద్ధతిగా మాట్లాడాల్సిందిగా, మంచి పదజాలంతో మాట్లాడాల్సిందిగా, సంస్కారంగా మెలగాల్సిందిగా ఈరోజు వైసీపీ నాయకులందరూ హెచ్చరిస్తున్నాం.
నిశ్చయంతో మీరు దానిపైన ప్రెస్ మీట్ పెట్టి మా బాలయ్య బాబు గారిని అనుచిత వ్యాఖ్యలు చేశారు. దాదాపు రోజు మీకు దాదాపు ఇరవై లక్షలు ముప్పై లక్షల ఆదాయం వచ్చేదాన్ని మేమంతా పోయి మా నాయకులు మేమంతా పోయి అడ్డుకుంటే ఆ డబ్బుని ఎలక్షన్లో పంచడానికి మీకు అనుకూలంగా లేదని మా బాలయ్య బాబు గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన మీరు మా బాలయ్య బాబు గురించి మాట్లాడుతున్నారు. ఒక ఆయనేమో బాలయ్య బాబు బాబు గారికి భయం అంట. ఏందయ్యా భయం మా బాలయ్య బాబు గారికి? మా బాలయ్య బాబు గారు భయపడటనే లేదు. బాలయ్య బాబు గారు మీ భయం అనేది మేము భయపడుతున్నాము. నా గత నలభై రెండు సంవత్సరాల నుంచి హిందూపూర్లో జెండా పాతుకుంటూ వస్తున్నాము. మీరు దాన్ని పీకేయాలని చాలా ప్రయత్నం చేస్తున్నారు, కానీ మీ చేత కావడం లేదు. కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మా బాలయ్య బాబు గారి దుష్ప్రచారం చేస్తూ మా బాలయ్య బాబు ఓడిస్తాం, ఈసారి రాని, ఈసారి తరిమి కొడతామంటే ఇక్కడ చూస్తూ ఎవరు ఊరుకోవడం లేదు.
నిన్నటి రోజున గౌరవ శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారి గురించి ఈ యొక్క వైసీపీ పేటీఎం బ్యాచ్ రకరకాల విమర్శలు చేయడం జరిగింది. వాళ్ళు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. హిందూపురం అభివృద్ధి జరిగిందంటే కేవలం నందమూరి బాలకృష్ణ గారి గురించి అని చెప్పేసి కూడా నేను ముక్తఖండంగా చెప్తాను. ఎందుకంటే ఈరోజు ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే, ప్రజల సంక్షేమంలో భాగంగా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే హిందూపూర్లో గవర్నమెంట్ హాస్పిటల్లో డయాలసిస్ కేంద్రాన్ని తెచ్చింది మన నందమూరి బాలకృష్ణ గారు. ఎవరైనా డయాలసిస్ కేంద్రం డయాలసిస్ కావాలంటే బెంగళూరుకు పోతారు లేదా అనంతపురం పోతారు, హిందూపూర్లో లేదు. ఈరోజు తెచ్చిపెట్టేది గౌరవ శాసన నందమూరి బాలకృష్ణ గారు కాబట్టి అది అభివృద్ధి కాదా అని చెప్పేసి వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా కొట్నూరు రన్నింగ్లో తీసుకుంటే గతంలో వంపుగా ఉండే రోడ్డు, ఆ వంపుగా ఉన్న రోడ్డులో ఎంతో మంది స్పీడ్గా డౌన్ ఉండడం వల్ల వచ్చి యాక్సిడెంట్ గురవుతూ చాలా మంది చనిపోయిన కాలాలు అవి. అటువంటి దృష్టిలో పెట్టుకొని ప్రజా సంక్షేమం కోసం మా నందమూరి బాలకృష్ణ గారు ఆ రోడ్డుని క్లీన్గా స్ట్రైట్గా వేయించినటువంటి ఘనత నందమూరి బాలకృష్ణ గారిది. అదేవిధంగా లేపాక్షి తీసుకుంటే లేపాక్షిలో ఈరోజు హైవే రోడ్డు ఏర్పడిందంటే దానికి కారణం నందమూరి బాలకృష్ణ గారు. అదేవిధంగా దళితుల విషయానికి వస్తే దళితులకు ఈరోజు రెండు కోట్ల రూపాయలు వెచ్చించి అంబేద్కర్ భవన నిర్మాణంలో పూర్తి సహకారం అందించి అంబేద్కర్ భవన నిర్మాణం ముఖ్య కారణమైనది నందమూరి బాలకృష్ణ గారు. ఇవన్నీ అభివృద్ధి కాదా, మీకు కనపడలేదా అని చెప్పి కూడా నేను వైసీపీ వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా మనం అభివృద్ధి అభివృద్ధి అంటున్నాం. మీరు మీ ప్రభుత్వం వచ్చి దాదాపు మూడు సంవత్సరాల మున్సిపాలిటీ కౌన్సిల్ ఏర్పడి మూడు సంవత్సరాలు అయింది. ఇప్పటి వరకు మొదటి సంతకం గురించి అడిగే మాట్లాడే నాదుడే లేవు, దాని యొక్క పూర్తి చేసిన దాఖలాలే లేవు. రెండో విషయం, అదేవిధంగా కౌన్సిల్లో మీ యొక్క ముప్పై మంది కౌన్సిలర్లు మీకు హిందూపూర్ ప్రజలు కట్టబెడితే ముప్పై మంది కౌన్సిలర్లు కూడా పన్నెండు పదమూడు మంది కౌన్సిలర్లు మీ పోడియం దగ్గరకు వచ్చి బల్ల గుద్ది మరి అడుగుతారు, ఏం అభివృద్ధి చేశారు మాకు, ఏం చేశారు అడుగుతా అంటే నిమ్మకు నీరెత్తినట్టు మీరు వాయిదా వేసుకుని వెళ్ళిపోతే ఇదే మీ యొక్క పరిపాలన, ఇదే మీరు చేస్తాను అభివృద్ధి. దయచేసి గమనించండి, మేము ఉండేది మా మున్సిపాలిటీలో ఆరు మంది కౌన్సిలర్ అయినా కూడా మా వంతు బాధ్యతగా మా
మేము సాధించినారు, సాధిక సాధించబోతున్నాం. డయాలసిస్ ఒకటే అనేది కాదు, కరోనా టైంలో మూడు నాలుగు తూర్లు బాలకృష్ణ గారు కిట్లు తెచ్చి కోట్లాది రూపాయలు కిట్లు తెచ్చి హాస్పిటల్లో లేకుండా.
ఉంటే సహాయం చేసినారు. సొంత నిధులతో కరోనాకి టాబ్లెట్లు పంచినారు. ఇప్పుడు ఇంటింటికి పోయి పల్లి పల్లికి పోయి ఆరోగ్యం సిటీ ఇది బస్సు పెట్టి ఊరూరు తిరుగుతా ఉన్నారు. ఆ ఒక్క పని ఏమన్నా ఆంధ్రప్రదేశ్లో మీరు చేసినారా? అన్నీ వద్దు, ఓన్లీ గవర్నమెంట్ ల్యాబ్ ఉన్నప్పుడు మా బాలకృష్ణ గారు మొబైల్ మెడిసిన్ తీసుకొని పోయి ప్రతి ఒక్క నియోజకవర్గంలో చెక్ చేస్తా ఉన్నాడు. అందరినీ అడిగి తెలుసుకొని వాళ్ళని ఆరోగ్యాల గురించి కాపాడుతా ఉన్నాడు. ఎన్నో ట్యాబ్లెట్లు కిట్లు ఇచ్చినారు, ఎన్ని రకాలుగా మద్దతు చేస్తున్నారు. ఎన్ని హాస్పిటల్ ఉండాలి, ఇది ఈ హాస్పిటల్ ఏ పశువుల హాస్పిటల్ కానీ అన్ని విధాలుగా చెప్పుకోవాలంటే మాకు ఇది చాలా సేపు అవుతుంది. అర్థం చేసుకున్నలా మాట్లాడే కంటే ముందు నేనేం మాట్లాడుతా ఉన్నాను, ఇది చెప్తే జనాలు నమ్ముతారా లేదా అని ప్రజల్లో పోయి కనుక్కోండి. బాలకృష్ణ గారి డెవలప్మెంట్ బాగుందో, వైఎస్ఆర్ డెవలప్మెంట్ బాగుందో. వందకి ఎనభై పర్సెంట్ కాదు తొంభై పర్సెంట్ తెలుగుదేశం పరిపాలనలో అభివృద్ధి జరిగింది. పది పర్సెంట్ కూడా దీంట్లో జరిగింది.
ఇంకొక మాట చెప్తారు, మేము ఆయన వచ్చాడు ఈయన వచ్చాడు భయపడినాడు. బాలయ్య తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లోనే భయం అనేది లేదురా బెడిఫుల్, అది తెలుసుకోని సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. ఇంకా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీకు మెజార్టీ కూడా రాకున్నట్ల పెద్ద ఆయన నందమూరి బాలకృష్ణ గారు నాన్న ఎన్టీ రామారావు గారికి యాభై అరవై వేల మెజార్టీ ఎలా వచ్చిందో అలా ఖచ్చితంగా వస్తుందని ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నా. ఏదైనా ఉంటే ప్రజాక్షేత్రంలో వెళ్ళండి, ప్రజలు సేవ చేయండి, ప్రజలు మంచి చేయండి, అంతవరకే. కానీ వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, వీళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, మా పార్టీ వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, ఎక్కువ మాట్లాడితే కేసులు పెడతామనడం ఇదన్నీ కరెక్ట్ కాదని మేము తెలియజేస్తున్నా. ఇంకొక విషయం చెప్పేకొస్తే మొన్నటి రోజు కౌన్సిలర్ పరశురాం రావడం జరిగింది. వచ్చిన తర్వాత అతనికి పోలీసుల ద్వారా బెదిరించడం, భయపెట్టించడం ఇవన్నీ జరుగుతున్నాయి. వద్దు, మీరు అభివృద్ధి చేసింటే ఆ కౌన్సిలర్ ఎందుకు మీ పార్టీ వదిలి ఈ పార్టీలో వచ్చేవాడు? అతను మీరు సహకరించింటే ఇడిచి ఎందుకు వచ్చేవాడు? అతనికి అన్ని విధాలుగా మీరు అందుబాటులో ఉండి అతని వార్డులో అతనికి అభివృద్ధి జరిగింటే ఎందుకు వచ్చేవాడని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ ఇంకో విషయం చెప్పుకొని వస్తే Thumkunta check post industrial area తెచ్చింది తెలుగుదేశం పార్టీ. ఈ రోజు తెచ్చింది. ఈ రోజు కార్మికులుగా మా అక్క చెల్లెలు ఈ రోజు వెళ్తున్నారంటే, వలస పనులకు వెళ్తున్నారంటే తెచ్చిన ఘనత Telugu Desam party. Parigi bus stand development చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు మా మైనార్టీ సోదరులు మోడల్ కాలనీ అయితేనేమి, రామత్పూర్ అయితేనేమి, త్యాగరాజ్ నగర్ అయితేనేమి, ఆ వార్డులో ఈ రోజు నివసిస్తున్నారంటే, మా మైనార్టీ సోదరులు నివసిస్తున్నారంటే అది ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ అని సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. మసీదులకు అయితేనేమి, బరైల్ రోడ్స్ అయితేనేమి, ప్రతి దానికి కూడా ఇచ్చిన ఘనత కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ అని నేను సభాముఖంగా తెలియజేస్తున్నా. మొన్నటి రోజు మనము జామియా మసీద్కి రెండు వందల రెండు కోట్ల యాభై లక్షలు ఇవ్వడం జరిగింది. అది కూడా బాలయ్యకి పేరు వస్తుందని మీరు తెచ్చుకోలేదు. కలెక్టరేట్ వరకు వచ్చిన డబ్బుల్ని మీరు వెనక్కి పంపించారు. ఆ డబ్బు వస్తే మసీద్ ఇంప్రూవ్మెంట్ అయితే టౌన్లో ఉన్న మైనార్టీలంతా తెలుగుదేశం వైపు వెళ్తారని మీరు డబ్బులు తేలే. రాబోయే రోజుల్లో.